క్యూ నుంచి జెడ్ వరకు చూద్దాం మనం ఈ వీడియోలో. ఈ అక్షరం ఏంటంటే క్యూ కాదు, ఇంగ్లీష్లో లాగా దీన్ని క్యూ అనకూడదు, కు అనాలి. ఇది ఎర్, జర్మన్లో దీన్ని ఎర్ర అనాలి, ఆర్ అనకూడదు. ఈ ఎస్ ఇంగ్లీష్లో లాగానే ఎస్. ఇది టీ కాదు, టీ అనకూడదు, టే అనాలి. ఇది యు కాదు, ఊ. ఇది వి కాదు, ఫావ్, ఊ ఫావ్. ఇది డబ్ల్యూ కాదు, ఇంగ్లీష్ లాగా దీన్ని వే అనాలి. సో ఊ ఫావ్ వే. సో ఇది ఇక్స్, జర్మన్లో ఇక్స్ అంటారు దీన్ని, ఎక్స్ అనకూడదు. ఇది ఇప్సిలాన్, వై కాదు, వై అంటే ఇంగ్లీష్, ఇంగ్లీష్లో వై అంటే అర్థం కాదు వీళ్ళకి, ఇప్సిలాన్ అనాలి. ఇది జెడ్ కాదు, దీన్ని సెట్ అనాలి, కింద రాసే సెట్. ఫాస్ట్గా చదువుతాను. కు య ఎస్ టే ఉ ఫావ్ వే ఇక్స్ ఇప్సిలాన్ సెట్. దాంకషోన్.